Vivaha channel matrimony phone మరియు వాట్సాప్ సంప్రదింపు సమయాలు: ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల వరకు మాత్రమే మీరు సంప్రదింపులు చేయవలసి ఉంటుంది. వాట్సాప్ సమయం: వాట్సాప్ ద్వారా వచ్చే సమాచారానికి స్పందన రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఈ వీడియో ద్వారా పరిచయం చేస్తున్న వధువు జంధ్యాల శ్రవణ కళ్యాణి గారు భరద్వాజ గోత్రం వైదిక వెలనాడు వర్గానికి చెందినవారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా విజయవంతంగా ఉద్యోగం చేస్తున్న వీరికి హైదరాబాదు లేదా బెంగళూరులో స్థిరపడిన ఫెయిర్ స్వభావం ఉన్న వరుడు కావాలి అని కోరుతున్నారు. అధిక సమాచారం కోసం customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీరు సంప్రదించండి. వెబ్సైట్లు vivaha channel dot com, Radha Kalyanam dot com వెబ్సైట్ల ద్వారా మీరు మీ యొక్క జీవిత భాగస్వామిని అతి సులువుగా ఎంచుకోవచ్చు. ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి యొక్క వివరాలు: రిజిస్ట్రేషన్ నంబర్ R K twenty four. అమ్మాయి పేరు జంధ్యాల శ్రవణ కళ్యాణి. వీరు వర్గం ఉపవర్గం వైదిక వెలనాడు శాఖకు చెందినవారు. గోత్రం భరద్వాజస గోత్రం. పుట్టిన తేదీ పదహారు ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో రాత్రి పది పదిహేను నిమిషాలకు అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాలో జన్మించారు. వీరి నక్షత్రం పుబ్బ నక్షత్రం నాలుగవ పాదం, సింహరాశికి చెందినవారు. హైటు ఐదు రెండు. వీరు ఫెయిర్గా ఉంటారు. విద్యా అర్హతలు బీటెక్ త్రిబుల్ ఈ చదివారు, హైదరాబాదులో చేశారు. ఉద్యోగ సమాచారం: సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వీరు ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగాను పదిహేను లక్షలకు పైగా వీరు జీతాన్ని తీసుకుంటున్నారు. కుటుంబ పరిచయం: తండ్రి పేరు సేతు రామకృష్ణ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి, హైదరాబాద్లో ఉంటారు. తల్లి పేరు వెంకట ఆదిలక్ష్మి, హోమ్ మేకర్. సోదరుడు ఒక తమ్ముడున్నాడు, అతను ఉద్యోగం చేస్తున్నారు. వధువు తల్లిదండ్రుల ఫోన్ నంబర్లు vivaha channel సభ్యత్వం తీసుకున్న వారికి కనిపిస్తాయి. ఇంకా రెండు వేల ఐదు వందల రూపాయలు పే చేసిన వారికి ఉచితంగా ఇవ్వబడుతుంది. మరింత సమాచారం కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీ యొక్క రెండు ఫోటోలు పంపిస్తూ సంప్రదించండి.